హాయ్ అండి, ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో గోధుమ పిండితో బందోస్ని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం అస్సలు చేయడం లేదండి. మీరు లైక్ లేదా కామెంట్ చేస్తేనే కదా మీకు నచ్చిందో లేదో నాకు తెలిసిద్ది. ఈ బందోస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అరకప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరను కూడా బాగా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్, గోధుమ పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. గోధుమ పిండిని ఉండలు కట్టకుండా కలపడం కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనుకుంటే మిక్సీ జార్లోకి ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకొని మిగిలినన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే బందోస్ వేసుకోవడమేనండి. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలండి. ఈ బందోసుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు గరిటెల పిండిని ప్యాన్లో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒకవైపు కాలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఇంకొక రెండు నిమిషాలు ఈ బందోస్ని కాల్చుకోవాలి. మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసినా కానీ బందోసుల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. రెండు వైపులా కాలిన తర్వాత ఈ బందోస్ని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో కూడా మనం ఈ విధంగా బందోసుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న పిండికైతే నాకు మొత్తం నాలుగు బందోసులు వచ్చాయండి. మీరు ఇంకా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలంటే పిండిని డబల్ చేసుకోండి. చూసారు కదా, హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా గోధుమ పిండితో బందోస్ని ఎలా ప్రిపేర్ చేసామో కూడా తప్పకుండా ఈ గోధుమ పిండి బందోస్ని ట్రై చేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.